హలో అండి, good afternoon. Welcome to our channel Sravani's lifestyle. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి మీకైతే ఆఫ్టర్నూన్ టు నైట్ వరకు అయితే ఉంటుందన్నమాట. నేనైతే మీకు ఒక వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను కదండి, దానికి కంటిన్యూషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఇంకా అలానే మీరైతే ముందు వీడియోలో మా అత్తమ్మ పంపించిన items అన్నీ చూసారు కదా. ఇంక ఈ వీడియోలో అయితే మా అమ్మ ఏమేమి items పంపించిందో అని చెప్పేసి అయితే చూపిస్తాను. ఇంకా వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడైతే మార్నింగ్ నుంచి అయితే బైక్ ఇలాగా బయటే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా డస్ట్ పట్టేస్తుంటే జస్ట్ అలా క్లాత్ తీసుకొని అయితే ఇంకా తుడుస్తూ ఉన్నారు. ఇక్కడ నెంబర్ ప్లేట్ చూసారు కదా, ఇది విరిగిపోయింది అనమాట. ఇంకా ట్రాఫిక్లో ఉన్నాము, జస్ట్ స్లో మూమెంటే అండి, ఎక్కువగా లేదు. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి ఇంకా వేరే బైక్ అతను వచ్చేసి అయితే అలాగా గుద్దేశాడు అనమాట. ఇంకేం చేస్తాం చెప్పండి, ఇంకే ఎంత అనుకున్నా ఇంకా మన మనకు తప్పదు కదా ఇంకా వేపించుకోక. ఇంకా వేపిద్దామంటే ఇక్కడ టైం లేక వేపించలేదు అనమాట. ఇంకా దాన్ని అయితే వేపించాలి. ఇంకా జస్ట్ చిన్న మూమెంట్ ఏంటంటే ఇంకా ఫాస్ట్గా కానీ వెళ్ళట్లేదు, ఇంక ఈ లోపు అలాగైతే అయిపోయింది.
అయితే మా వారు అయితే చాలా ఇష్టంగా చేయించుకున్నారన్నమాట ఆ నెంబర్ ప్లేట్ అయితే. ఇంకా అదైతే అలా అయితే విరిగిపోయింది.
నువ్వు ఏడ్చినాక నేనే
ఇంకా
మనం తెచ్చుకుందాం తర్వాత.
కావాలంటే బియ్యం తీసుకోబో. ఈ మాత్రం ఈ బస్తా మాది.
మా బియ్యం వద్దులేండి, మా బియ్యం వద్దులేండి.
నీకు తేగలు ఈరండ్రి.
వాడికి ఆడ నేను నేనే తెప్పించుకుంది. ఇగో
రే చిన్న మనకు వద్దులే.
వద్ద పోతే పోలే.
ఏ వార్త వస్తుందో.
ఇది తడిగా ఉన్నాయి ఇవి కూడా.
అన్ని తడిచింది అయితే.
ఇంకా చూసారు కదండి మా వాడిని అయితే ఇంకెలా ఆట పట్టిస్తూ ఉన్నారు. ఇంక ఊరు నుంచి అయితే మా పెదమ్మ వచ్చిందని చెప్పేశాను కదండి. ఇంక అందుకని ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అక్కడైతే ఇంకా మా అమ్మ వాళ్ళైతే ఇంకా తేగలు ఇంకా బనానాస్ ఉంటాయి కదా ఇంట్లో చెట్టుకి కాస్తే ఆ బనానాస్ ఇంకా వచ్చేసి వేరుశనక్కాయలు అవన్నీ అయితే ఇంకా మా పెదమ్మ తోటి పంపించారు. ఇంకా అదేనమాట. ఇంకా ఫుల్ వర్షం అంట మా పెదమ్మ వచ్చేటప్పుడైతే ఇంకా అన్నీ తడిచిపోయాయి అనమాట. బియ్యం కానీ తీసుకొచ్చింది. ఇంకా అంటే మా పెదమ్మ ఇంకా మా అక్క వాళ్ళ కోసం బియ్యం అయితే తీసుకొచ్చింది. అవి కూడా తడిసిపోయాయండి వర్షంలో. ఇంకా అందుకని చెప్పేసి కింద న్యూస్ పేపర్ వేసేసి అక్కడైతే ఇంకా ఆ బియ్యం అన్నీ అలాగైతే పెట్టుకొని ఉన్నారు.
ఒరే నీ నీ చొక్కాలు పడతాయా?
చూపి
నానా ఎందుకు లాగద్దాం?
ఇట్టా ఈ పక్క వచ్చి
మట్టుందా?
లేదు.
కడిగి పె కడిగి పంపించినట్టున్నారు.
ఆహా, ఇసుకలో అట్టే ఉంది.
కడగలేదంట, ఇసుక కదా. ఆ ఎవరు కోసి పంపించిందంట ముందు వెనక ఎంటర్లా తాకులో.
ఆ, లేదంటే పొడుచుకొని వస్తాను పోయి.
ఉంటే మట్టి ఉంటుంది లైట్గా,
మట్టి ఉండకుండా ఉండదు,
ఆ, ఇసుక ఉంటుంది.
లైట్గా ఉంటుంది.
కడుక్కోవాలి.
తీ.
ఇటు చూపి నాన్న,
తీయా.
ఈ పిల్ల నా టాప్ వేసేసింది.
ఈ తడిగా ఉన్నాయి.
ఈ పిల్ల నా టాప్ వేసేసింది.
మీ ఇద్దరు ఒకటే కొనుక్కున్నారు.
ఏ చెనక్కాయలేమో.
కాలుతో
రేయ్
తన్నకూడదు నాన్న, తప్పు.
ఇప్పుడేమో మాకిచ్చిపో.
మనే కదా, కావాలంటే వాడికి ఒకటే రెండు ఇస్తాను అంతే. ఆడ పెట్టరా రే, ఆడబెట్టు.
చాలా.
ఇటు చూపి నాన్న, వీడియోలో చూపి.
చాలే నీకు రెండు.
ఎందుకు ఇస్తున్నారు వాడికి?
నా ఫోన్. ఇంకా అలాగైతే మా వాడు ఇంకా తెచ్చినవన్నీ చూస్తూ ఉన్నాడు. ఇంకైతే చూసారు కదండి, మా వాడిని అయితే ఇంక వీళ్ళిద్దరు ఎప్పుడు ఇంతే, మా వాడిని అయితే ఇంకా అలాగ ఆట పట్టిస్తూ ఉంటాడు. వాడేమో మా తాత పంపించాడు మాకు కావాలని చెప్పేసి అయితే ఇంకా బస్తాలన్నీ పెట్టుకొని అయితే ఇంకా అలా లాగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా తేగలు అవన్నీ పంపించాడనమాట. మా నాన్నకండి ఏవి చేసినా ఆత్రమే, అసలు ఎన్ని పంపించాడో తేగలు అయితే. ఇంకా పైన ఓనర్స్కి ఇంకా మా అక్క వాళ్ళకి ఇంకా తెలిసిన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వచ్చులే అని చెప్పేసి అయితే ఇంకా అలాగైతే ఉంచామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మా చెట్టువేనంట అరటికాయలు అయితే చూసా కదండి. ఇంకా పైన వరకు అయితే కొంచెము లావుగానే ఉన్నాయి, కింద మొత్తం కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి అనమాట. ఆల్మోస్ట్ అన్నీ పండిపోయాయి. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే, చాలా తీయగా ఉన్నాయి అనమాట. ఇక్కడైతే ఇంకా అందరం అయితే ఇంక ఇలా షేర్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. బనానాస్ తెచ్చిన తేగలు అవన్నీ అయితే ఇంక తీసి బయట పెడుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే ఇంకా బనానాస్ తీసుకొని తింటూ ఉన్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా తీయగా ఉన్నాయి అనమాట. ఇంకా కొన్ని అయితే పంపించారనమాట, ఇంకెక్కువే పంపించేశారులేండి. ఇంకా మాకు వాళ్ళు మేమైతే ఇంకా అలాగైతే తీసేసుకుంటూ ఉన్నాము. ఇంకా బియ్యం తీసుకొచ్చారు కదండి, ఇంకా ఫుల్ వర్షం అంట. ఆ బియ్యం అయితే ఇంకా అందులో నుంచి ఇంకా వాటర్ కారుతూ ఉన్నాయి కిందకైతే. ఇంకా కొంచెము కింద సైడ్ బియ్యం అంతా అయితే కొంచెము తడిచిపోయాయి. ఇంకా అలాగైతే ఉన్నాయి బియ్యం అయితే. ఇంకా తేగలు ఏంటంటే ఇంకా ఇసుకలో వేసినాయి అనమాట తేగలు అయితే.
ఆడ పెట్టు అయితే పెట్టు.
ఇంకా ఎన్ని ఒక సిక్స్టీవో సెవెంటీవో అన్ని అయితే
మీ తాత అయితే మా ఇంటికాడ ఎందుకు ఉన్నారా?
వచ్చా.
పంపించారండి మా నాన్న అయితే. ఇంకా చాలా ఎక్కువ పంపించేశారు.
వస్తాయి
ఇంకా అవన్నీ అయితే ఉడకబెట్టుకొని తిన్నాము, చాలా బాగున్నాయి అవి.
పెట్టు, ఆడ పెట్టు.
కానీ అయితే ఎప్పుడు వేయడండి మా నాన్న అయితే, ఇంకెందుకని ఈ ఇయర్ అయితే వేయించాడు. ఇంకా ట్రాక్టర్ ఉంది కదా, ఇంకా ఇసుక
తమాషాకులే నాన్న.
తమాషాకు లేదు, మా ఇంటికాడ నిన్న నన్ను షర్టు కూడా తాకనీయకపోద్దు కదరా, నేను ఎందుకు ఇస్తా?
తోలిచ్చేసి ఇంకా అందులో అయితే తేగలు అయితే వేశాడంట. ఇంకా ఎక్కువ ఇంకా బురద అవన్నీ ఉంటాయేమో అని చెప్పేసి అనుకున్నాను, కొంచెం క్లీన్గానే ఉన్నాయి, జస్ట్ ఇసుకుండింది అంతే.
ఏడ్చుకో.
ఇంకా అలాగైతే కొద్దిసేపు మా అక్క వాళ్ళ ఇంట్లో ఉండేసి అయితే ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా పెదమ్మ అయితే ఇంకా లంచ్ కోసం అని చెప్పి రసం అయితే పెట్టిందనమాట. నేను ఆల్రెడీ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడే రైస్ కడిగి పెట్టేసి వెళ్ళిపోయాను. ఇంకా అక్కడే తినమన్నారు, కానీ ఇంక ఇక్కడ వండుకుని అంతా వేస్ట్ అయిపోతుంది కదండి. ఇంకా అందుకని చెప్పి ఇంటికి వచ్చేసాను. ఇంకా రసం పెడితే మా పెదమ్మ ఇంకా అవైతే కొన్ని పోసిచ్చింది అనమాట. ఇంకా చిన్నవి అయితే ఇంకా బౌల్స్ ఏం కనిపించలేదు, ఇంకా అందుకని అంత పెద్ద పప్పు డబ్బాలో పోసిచ్చింది అనమాట. బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకొచ్చిన తర్వాత అయితే ఇంకా చూసాక ఇంకా ఇవన్నీ బనానాస్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఇంకా మా అక్క వాళ్ళకి కొన్ని ఇచ్చేసి అయితే మేము కొన్ని అయితే తెచ్చుకున్నాము బనానాస్. ఇంక చూసాక తేగలు ఇంక పైన ఓనర్స్కి వాళ్ళకి కానీ ఇవ్వాలన్నమాట. ఇంక ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇంక ఇవైతే కొన్ని అయితే ఉడకబెడతాను. ఇంకా మా ఫ్రెండ్స్ వస్తున్నారు అనమాట ఇంటికైతే, ఫ్రెండ్స్ ఫ్యామిలీ అయితే వస్తున్నారు. ఇంక తేగలన్నీ ఉడకబెడదామని చెప్పేసి తేగలన్నీ అయితే మంచిగా ఉడకబెట్టేశారనమాట. ఇంకా వాళ్ళైతే వచ్చారనమాట. ఇంక ఈ పాప ఇంక వీడు చూసారు కదండి, మంచిగా ఆడుకున్నారనమాట. వచ్చినప్పుడైతే వచ్చినప్పుడు మాత్రం మంచిగా ఆడుకున్నారు. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఇద్దరికి అనమాట ఇంకా ఒకరు ఒకరికి పర్లేదు, ఇంకా అలా కొట్టుకుంటూ ఒకరికి కావాల్సింది ఇంకొకరికి అనమాట. ఇంకా అలాగే ఇంకా పిల్లలు అంటే ఇంకా కామనే కదండి ఇంకా అదంతా. ఇంకా వాళ్ళ పాటుకు వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా అలా తేగలైతే తినేసామన్నమాట. ఇంక ఈలోపు వీళ్ళు బయటకు వెళ్ళారంట. ఇంకా వేడివేడిగా సమోసాలు అయితే వేస్తూ ఉన్నారంట. ఇంకా అయితే ఇంకా సమోసాలు ఇంకా అలానే జిలేబీలు ఉంటాయి కదండి, ఇక్కడ అప్పటికప్పుడు వేసిస్తారనమాట జిలేబీ అవన్నీ. ఇంకా అవైతే తీసుకొచ్చారనమాట. ఇంకా వేడి వేడిగా ఉంది. ఇంకా బయట అయితే చల్లగా ఇంకా రోజంతా వర్షం పడుతూనే ఉందండి. ఇంకా మా అయితే మిద్దె పైన బట్టలు ఒక three days sorry two days నుంచి అయితే పైనే ఉన్నాయి. వర్షం పడుతుంది ఆగుతుంది, ఇంకా పైనే ఉన్నాయి అనమాట. ఇంక కింద గమ్ తీసుకురాలేదు, అలా వర్షం పడుతూ ఉంది. ఇక్కడైతే ఇంకా వేడివేడిగా సమోసాలు జిలేబీలు అవన్నీ తీసుకొచ్చారు కదా, ఇంకా అందరికైతే ఇలా ప్లేట్లు అయితే పెట్టిస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగున్నాయి సమోసాలు అయితే, చాలా వేడిగా ఉన్నాయి. ఇంకా అందరం అయితే కూర్చొని ఇంకా సమోసాలు అయితే తినేస్తాము. ఇక్కడ సమోసా అయితే చాలా పెద్దగా ఉంటాయి అనమాట. ఇంకా ఈచ్ వన్ ఫిఫ్టీన్ రూపీసో ఏమో. మా సైడ్ అనుకోండి టెన్ టూ త్రీ అలా ఇస్తూ ఉంటారు, కాకపోతే చిన్న చిన్నవి అవి. ఇది ఒక్కటే ఫిఫ్టీన్ రూపీస్ అనమాట, కొంచెం పెద్దగా ఉంటుంది. ఇంకైతే ఇంకా అందరికైతే ఇక్కడ పెడుతూ ఉన్నాను. ఇంకా సైడ్ మీకు పెద్ద ఒకటి బౌల్ కనిపిస్తుంది, పెద్ద గిన్నె కనిపిస్తుంది కదా, ఇంకా అందులో అయితే మంచిగా తేగలైతే ఉడకపెట్టాను అనమాట. నాకైతే అసలుకి తెలియదు అనమాట అవి ఎలా ఉడకపెట్టాలో ఏమో తెలియదు. ఇంకా ఎలాగోలా అయితే కొన్ని వాటర్ పోసేసి అయితే ఇంకా ఉడకపెట్టాను అనమాట. బాగానే ఉడికాయి, బాగున్నాయి. ఇంకా అందరం అయితే మంచిగా కూర్చొని అయితే అవి కానైతే ఇంకా వేడివేడిగా తినేసామన్నమాట. జిలేబీలు చూసారు కదండి, ఇలా చిన్న చిన్నవి హండ్రెడ్ గ్రామ్స్ అయితే మనకి ట్వంటీ రూపీస్ అయితే థర్టీ రూపీస్ అలాగైతే ఇస్తారనమాట. స్వీట్ అయితే కరెక్ట్గా ఉండింది, అవి కానీ అయితే కొంచెం వేడిగా ఉన్నాయి అనమాట. రెండు అయితే ఈ వర్షానికి అలాగ బయట నుంచి వేడి వేడిగా తీసుకొచ్చేసారు. ఇంక ఇవి తినిన తర్వాత ఇంకైతే మంచిగా ఒక టీ తాగామంటే అసలు చాలా బాగుంటుంది కదా. ఇక్కడైతే ఇంకా తినేస్తామన్నమాట. ఇప్పుడైతే ఇంకా అందరం కూర్చొని అయితే అలా కబుర్లు మాట్లాడుకుంటూ ఇంకా అలాగ టైం స్పెండ్ చేస్తూ అయితే ఇంక ఇక్కడ కూర్చొని అయితే ఇంకా తింటూ ఉన్నాం అనమాట. ఇంకా అందరికైతే ఇలా ప్లేట్లో పెట్టిచ్చేసాను. వాళ్ళు ఇస్తారండి సాస్, అదైతే కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉంటుంది, అంతేం బాగుండదు. ఇంక ఇంట్లో సాస్ ప్యాకెట్ ఉండేది, ఇంకా రీసెంట్గా తెచ్చున్నాము, ఇంకా అదైతే వేసుకొని తింటూ ఉన్నాము. ఇక్కడ మా వాడు మాత్రము ఆ సమోసా తినడం కంటే మాత్రం సాసే ఎక్కువ తింటాడు, అసలు తినలేదన్నమాట. హాఫ్ సమోసా ఏమో తిన్నాడు అంతే. ఇంక వాడిది కానీ అయితే ఇంక నేనే తినేసాను. ఇక్కడైతే ఇంక ఈ పాప వచ్చేసి పిక్కపు అంటే ఇంకా ఆట అయితే ఆడుతూ ఉంది కూర్చొని. వాళ్ళ అమ్మ పెడుతుంటే మాత్రం తినలేదండి, నేనే తింటానని చెప్పి తీసుకొని అయితే ఇంకా అలా కూర్చొని ఉంది. వీళ్ళు అడగడం ఫస్ట్ అలానే అడుగుతారు, కానీ తింట అసలు తినరాను మన లాస్ట్ వరకు. ఇంక తిరిగి తిరిగి మనం అదే తిన మనమే తినాల్సి వస్తుంది వాళ్ళు మిగిలిచ్చింది కూడా. ఇంకా అలా ఉంటుంది మరి పిల్లలతోటైతే. ఇంకా వాళ్ళందరూ అయితే ఇంకా కూర్చొని ఉన్నారనమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత అయితే ఇంక ఈవినింగ్ అయితే ఇక్కడ చికెన్ తీసుకొచ్చారు. ఇంకా సింపుల్గా అనమాట. ఇంకా బయటికి వెళ్దామంటే వర్షం పడుతూ ఉంది. ఇంకా సరే ఇంక ఇంట్లోనే చికెన్ ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి అయితే ఇక్కడ వన్ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు. అలానే రెండు లెగ్ పీసులు తెచ్చారనమాట. ఇంక పిల్లలు ఉన్నారు కదా, నీకు ఇద్దరు చెరు ఒకటి తింటారులా అని చెప్పేసి అయితే లెగ్ పీసులు అయితే తీసుకొచ్చారు. కానీ ఆ పాప తినలేదులేండి, నిద్రపోయింది అనమాట డిన్నర్ చేసే టయానికి అయితే. ఇక్కడ సింపుల్గా అయితే ఓన్లీ ఇలాగ గ్రేవీ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. chicken curry అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ రసం ఉన్నాయి కదండి, ఇంకా రసము chicken curry అనమాట. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా పెరుగు ప్యాకెట్ అయితే తెప్పించాను అనమాట. ఇలాగ సింపుల్గా అయితే డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. చూసారు కదా లెగ్ పీస్లు అనమాట. ఇక్కడైతే కొంచెం టెన్షన్స్ తోటి అయితే ఇక్కడ వంట అయితే చేస్తూ ఉన్నాను అనమాట. chicken curry అయితే చేస్తూ ఉన్నాను కదా. అదేంటంటే ఎప్పుడైనా ఫాస్ట్ ఫాస్ట్గా హడావిడిగా చేస్తామనుకోండి ఆ రోజైతే చాలా బాగా వస్తుంది కదా. కొంచెం బాగా చేయాలనుకున్నప్పుడు మాత్రం అంత సరిగ్గా రాదనిపిస్తుంది. It's my opinion అనమాట.
ఇక్కడ ఇంకా కొంచెం
కొంచెం ఉడకాలన్నమాట. కొద్దిగా వాటర్ పోసేసి సిమ్లో పెట్టేసామంటే కొంచెం స్లోగా ఉడుకుతూ ఉంటుంది కదా. ఇంకా వాటర్ పోసి పెట్టేశాను. ఇంకా ఫైనల్ కొత్తిమీర కానీ యాడ్ చేసేసాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా కొంచెం తర్వాత ఆపేస్తే మనకి మనకి టేస్టీ టేస్టీ chicken curry అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అందరం కూర్చొని అయితే ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తామన్నమాట. ఫస్ట్ మా వాడికి అయితే పెట్టేస్తాను. ఇంకా పాప అయితే నిద్రపోతూ ఉంది. ఇంక మా వాడికి పెట్టేసామంటే ఇంక ఈ లోపు మా చెల్లెలు కానీ వచ్చేస్తుంది అనమాట. బయటకు వెళ్ళింది కదండి. ఇంక ఈ లోపు మా చెల్లెలు కానీ వచ్చేస్తే ఇంకా అందరం కూర్చొని అయితే ఇంకా తినేసేయచ్చు. ఇంకైతే అందరం అయితే తినేసామన్నమాట. ఇంకైతే ఇంక ఈ అక్క వాళ్ళు అయితే ఇంక బయలుదేరిపోయారు. నైట్ ఒక టెన్ థర్టీ అయితే అవుతుంది అనమాట టైం అయితే. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే. ఇంకా అలా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంక తర్వాత ఇంక మా చెల్లిగా బయలుదేరుతుంది అనమాట. ఇంక తనైతే ఇంక సర్టిఫికేట్స్ తెచ్చుకోవాలంటే ఇంక వాళ్ళ కాలేజ్కి అయితే ఇక్కడ నైట్ టైం అనమాట బస్సు. ఇంకైతే ఇక్కడ బయలుదేరుతూ ఉంది. ఇంకా మా వారైతే ఇంకా బస్సు ఎక్కడానికి వెళ్తున్నాడు అనమాట. ఇంకా వాళ్ళు వెళ్తుంటే ఇంక మా బాబు గమ్ముకుంటాడా చెప్పండి, అంత చలిలో తూగుతూ ఉన్నాడు అనమాట. ఇంక స్వెటర్ ఒకటి తగిలించుకొని ఇంకా అలానే వెళ్ళిపోయాడు వాళ్ళతో అయితే. ఫుల్ నిద్ర వచ్చేస్తూ ఉందండి వాడికి మాత్రము. ఇంకా ఆఫ్టర్నూన్ పనుకోమంటే అసలు పనుకోలేదు. ఇంక పిల్లలు ఇద్దరు కలిసి అయితే ఇంకా పాపతో అయితే ఆడుతూ ఉన్నాడు. ఇక్కడ వీలుగా అయితే వెళ్తూ ఉన్నారనమాట. ఇంక ఇదనమాట మనకి ఈ రోజు వ్లాగ్ అయితే. మీకు కానీ ఈ వ్లాగ్ కానీ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలానే ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay friends, bye bye, good night, thank you for watching.